నెక్స్ట్ నిర్మలం, ఎస్ స్వచ్ఛమైనది, మలినము లేనిది, మలము లేనిది. మలము అంటే మురికి, నిర్మలము అసలు మురికే అందులో లేదు, అది మురికయ్యేదానికి లేదు. మురికయ్యేది నేను, నాకు మురికి, నేను నాదిలు మురికిలు, కానీ నేను లేనప్పుడు నాది లేదు, కాబట్టి అది నిర్మలం. ఇంకా నిరాకారం, ఫామ్లెస్, ఎటువంటి ఆకారం లేవు. నిర్వికారం. మరి ఇన్ని ఉంటే లాస్ట్లో ఒక మాట అన్నాడండి, అంతర్బహిశ్చ సర్వత్రా అచలోయం సనాతన అంటారు. అంతర్బహిశ్చ అంటే
లోపల పైన.
అంతః అంటే లోపల, బహి అంటే బయట. సరే ఎవరికి అదే ఇప్పుడు నా పరిస్థితి. దేనికి పెన్నుకు లోపల బయట అని చెప్పొచ్చు, పెన్ను ఉంటే బాగుంది. కానీ అంతర్బహిష్ట సర్వత్రా అచలోయం సనాతన అంటే దేనికి లోపల బయట అంతే. ఎస్, మనసుకు లోపల బయట పరిపూర్ణం అంటే మనసు లేనిదని అర్థం. వ్యక్తిగా అయితే మనసుకి, సమిష్టిగా అయితే ఒకటే మరి చెప్పొచ్చమ్మా, మనసుకు లోపల బయట అని చెప్పొచ్చు బ్రహ్మాండంగా. బాగుంది మీ సమాధానం, బ్రహ్మాండంగా ఉన్నది అంతే. లోపల బయట అంటే మనసుకు లోపల బయట అంటే మనసే లేనిదని అర్థం. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోహ, బంధానికి కానీ మోక్షానికి కానీ కల్పిత మనసు కారణమవుతుంది. కాగుణితమే అది ఏం లే, కల్పిత మనసే కారణమైంది కనుక మనసుకు లోపల బయట పరిపూర్ణమే ఉంది అన్నప్పుడు ఇప్పుడు మనసు లేనిదే ఉందా? అదే ఆ మనసు, అదే ఆ మనసు సహజ అమనస్క రాజయోగము. సహజ అమనస్క రాజయోగి, సహజ సిద్ధంగా ఉండే పరిపూర్ణాన్ని అపరోక్షం చేసుకున్నటువంటి వాడు ఆ మనస్కుడే. కాబట్టి PARIPURNA దర్శనంలో ప్రత్యేకంగా ఒక ఉపాఖ్యానం ఉంది, సహజ మనస్క రాజయోగము అని. కాబట్టి ఇటువంటి సహజ అమనస్క రాజయోగాన్ని గురించి స్పష్టంగా తెలుసుకుని గురుముఖంగా అపరోక్షత చెందినటువంటి వారికి ప్రయోజనం ఏంటి అంటే, వారు నిద్రలేసినప్పటి నుంచి మళ్ళీ నిద్రపోయేంత వరకు వారిలో ఎటువంటి సమస్యలు దరిచేరవు. చేరుతున్నాయి అంటే నాకు ఇంకా BHODHA సరిగ్గా తెలియదని అర్థం, ఇంకా తెలుసుకోవాలని అర్థం. దానికి ప్రయత్నించండి. కానీ సమస్యలు వచ్చేసిన తర్వాత తెలుసుకోలేమండి. రెండు పుండ్లు ఒకేసారి ఆర్పలేము. ఇప్పుడు హాస్పిటల్కి పోయినప్పుడు ఇప్పుడు కిడ్నీ ఆపరేషన్ అనుకోండి, ఫస్ట్ షుగర్ బీపీలు చెక్ చేస్తాడు. కంటి ఆపరేషన్ అనుకోండి, షుగర్ బీపీలు చెక్ చేస్తాడు. ఇప్పుడు ఆల్రెడీ నేను కన్ను కనపడకుండా ఏడుస్తూ ఉంటే షుగర్ బీపీలు కంట్రోల్ చేసుకోమంటే నేను కనిపి ఒక లడ్డే కదా తినేసే మళ్ళీ చూసుకుంటామంటే ఏం చేయమంటారు చెప్పండి. అట్లా జనన మరణ రోగాన్ని బాపుకునేదానికి మనం వస్తే గురువు చెప్పిన దాన్ని వినకుండా మనం అది కాకుండా వేరే వేరే తెచ్చి పెట్టుకుని వచ్చి మనం పెట్టుకున్నాం అనుకోండి, కుదరదు.
మనమే చేసుకో.
కాబట్టి గురుబోధను చక్కగా విని అందరూ ఆశరీరులుగా ప్రవర్తించాలని ఆశిస్తూ సెలవు. జై గురు.